Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు దయ్యంభ్రాంతి. కాళింది నదీ తీరాన పుంజిక అనే గ్రామంలో ప్రజ్ఞావంతుడు అనే బ్రాహ్మడు ఉండేవాడు. పేరు గొప్పే, కానీ ఆ బ్రాహ్మడు ఎందుకు పనికిరాని దౌర్భాగ్యుడు. కాకి ముక్కుకు దొండపండు కట్టినట్టుగా ఆ పనికి మాలిన వాడికి సులోచన అనే పిల్లను ఇచ్చి వివాహం చేయటానికి నిశ్చయించారు. సులోచన రంభలాంటి పిల్ల. అయితే ఆమె తల్లిదండ్రులు ప్రజ్ఞావంతుడు ఎరిగినవాడని, పిల్ల ఊళ్ళోనే ఉంటుందని ఆలోచించి సంబంధం నిశ్చయించారు. ముహూర్తం నిశ్చయం అయింది. సులోచనను పెళ్లి కూతుర్ని చేశారు. ఆమెకు ఈ పెళ్లి ఎంత మాత్రం ఇష్టం లేదు. కానీ తన మొర ఆలకించేవారు లేరు. అందుచేత ఆమె ఆత్మహత్య చేసుకోవటానికి నిశ్చయించింది. పెళ్లినాడు ఉదయం మసక చీకట్లో ఆమె బిందె చంకన పెట్టుకొని కాళింది నదికి వెళ్ళింది. బిందె ఒడ్డున పెట్టి నదిలోకి ఉరకబోతూ ఉండగా వెనుక నుంచి ఎవరో ఆమెను పట్టుకున్నారు. సులోచనను ఆ విధంగా ఆత్మహత్య చేసుకోకుండా ఆపినవాడు విత్తకర్మ అనే యువకుడు. అతడు దక్షిణాన కుంభకోణం నగరంలో వ్యాపారం చేస్తూ అక్కడే ఉండిపోయాడు. అతను పెళ్లి చేసుకునే ఉద్దేశంతో స్వదేశానికి వచ్చాడు. చాలామంది కన్యలను చూశాడు. కానీ అతనికి ఒక్కరూ నచ్చలేదు. ఇంకా ఇతర గ్రామాలలో చూద్దాం అని అతను గుర్రం మీద నది వెంబడి వస్తూ దూరం నుంచే సులోచనను చూసి ఆగి గుర్రం దిగి ఆమెను సమీపించాడు. ఆమె వెనక్కు తిరిగి చూసుకుంటూ రావటం అతనికి అనుమానం కలిగించింది. అతను అలా అనుమానించబట్టే దేవుడల్లే అడ్డుపడి ఆమె ప్రాణం రక్షించగలిగాడు. పెళ్లి కూతురి వేషంలో ఉండి ఇదేం పని, నువ్వు ఎవరు అని విత్తకర్మ సులోచనను అడిగాడు. ఆమె దాచకుండా జరిగింది అంతా చెప్పి, అలాంటి భర్తను చేసుకునే కన్నా చచ్చిపోవటం మంచిదనిపించింది. మీరు సమయానికి వచ్చి నా ప్రయత్నం కాస్త పాడు చేశారు అంటూ కంటనీరు పెట్టుకుంది. మంచి పనే జరిగింది. నా వెంట వస్తావా? నేను కన్య కోసమే తిరుగుతున్నాను. ఎందరినో చూశాను, కానీ నీ వంటి అందగత్తే నాకు కనిపించలేదు. దక్షిణ దేశంలో మీ వాళ్లకు దూరంగా ఉండటం అభ్యంతరం లేకపోతే నిన్ను తీసుకుపోయి పెళ్లాడుతాను అన్నాడు విత్తకర్మ. ఆత్మహత్య చేసుకుందామనుకున్నప్పుడే నేను అందర్నీ వదిలివేశాను. వారు నాకు చేసిన మేలేమిటి? నన్ను చావనిచ్చారు కనుక ఇక నన్ను మీరే భరించి భార్యను చేసుకోండి అన్నది సులోచన దీనంగా.
విత్తకర్మ ఆమెను తన గుర్రం మీద ఎక్కించుకొని తెల్లవారే లోపునే 3 గ్రామాలు దాటి నేరుగా కుంభకోణానికి వెళ్ళిపోయాడు. వారిద్దరూ బయలుదేరిన కొంతసేపటికి ఊళ్ళో వాళ్ళు కొందరు రేవుకు వచ్చి ఒడ్డున ఉన్న బిందెను చూశారు. ఎవరో ఏట్లో పడిపోయారని ఊరంతా చెప్పారు. బిందెను బట్టి సులోచన ఎక్కడా కనిపించకపోవటాన్ని బట్టి పెళ్లి కూతురే ఏటికి ఎర అయ్యిందని రూఢి అయిపోయింది. పెళ్లికని వచ్చిన దూరపు బంధువులు అంతా తలా ఒక రకంగా సులోచన చావును గురించి ఆశ్చర్యంగా చెప్పుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళారు. ఎటువంటి అప్రయోజకుడైనా చేసుకుంటానంటే పిల్ల దొరక్కపోదు. కొంత కాలం గడిచాక రాధ అనే పొరుగురి పిల్లను ప్రజ్ఞావంతుడికి ఇచ్చి పెళ్లి చేశారు. ఆమె కాపురానికి వచ్చి గర్భవతి కూడా అయ్యింది. గర్భవతులకు ఆరోగ్యం సరిగా ఉండదు. రాధకు వేవిళ్ళు చాలా తీవ్రంగా వచ్చాయి. ఆమె భయపడసాగింది. దానికి తగ్గట్టే అమ్మలక్కలు చేరి, పిచ్చిదాన, గర్భిణిగా ఉండి ఆ రేవుకు ఎందుకు వెళ్ళావు? సులోచన అక్కడ దయ్యమై తిరుగుతుందని నీకు తెలియదా? పెళ్లి కాబోయే క్షణంలో బలవంతపు చావు చచ్చింది. దానికి కాబోయే మొగుణ్ణి చేసుకున్నావు గనక నిన్ను పీడించి తీరుతుంది అని రాధకు పిరికి మందు పోశారు. రాధకే కాక కడుపులో ఉండే బిడ్డకు కూడా అపాయం జరుగుతుందేమోనని ప్రజ్ఞావంతుడు అంజనాలు వేయించాడు. సోదె అడిగించాడు. ఎంతమందిని అడిగినా అందరూ సులోచన దయ్యమై పట్టిందని చెప్పేవాళ్లే. ప్రజ్ఞావంతుడికి దయ్యంలో బాగా నమ్మకం కుదిరింది. అతను చుట్టుపక్కల ఉండే భూత వైద్యులను, మాంత్రికులను రప్పించి ముగ్గులు వేయించి మంత్రాలు చదివించి తన భార్యకు తాయెత్తులు కట్టించాడు. ఒకరి తర్వాత ఒకరుగా నలుగురు మాంత్రికులు దయ్యాన్ని భూస్థాపితం చేశారు. క్రమంగా రాధ ఆరోగ్యం బాగుపడ్డట్టు కనిపించింది. దయ్యం వదిలిందనుకున్నారు. కాని రాధ కొద్ది కాలానికే ఒక బిడ్డను కనగా పుట్టిన కొద్ది గడియలకే ఆ బిడ్డ మరణించింది. అది దయ్యం పనే అని అందరూ అనుకున్నారు. ఎంతమంది ఎన్ని మంత్రాలు చదివి ఏం లాభం? ఈ క్షుద్రోపాసకులు వల్ల దయ్యం వదలదు. ఏవైనా తీర్థయాత్రలు చేసిరా అని కొందరు ఊరి పెద్దలు ప్రజ్ఞావంతుడికి సలహా ఇచ్చారు.
రామేశ్వరానికి వెళ్ళటం మంచిది. ఒకడికి ఇలాగే దయ్యం పడితే రామేశ్వరానికి పోయి రాగానే వదిలింది అన్నారు ఒకరు. ప్రజ్ఞావంతుడు తన భార్యను వెంటబెట్టుకొని రామేశ్వరం వెళ్ళటానికి నిశ్చయించాడు. మంచి ముహూర్తం చూసి ఇద్దరూ బయలుదేరారు. వారు చాలా రోజులు ప్రయాణం సాగించి ఒకనాడు కుంభకోణం చేరుకొని ఒక సత్రంలో బస చేశారు. ఆ రాత్రి ఎవరో దొంగలు వారి మూటా ముల్లే ఎత్తుకుని పోయారు. ఈ దొంగతనం మూలంగా ప్రజ్ఞావంతుడు, రాధ కట్టుబట్టలతో మిగిలారు. ముందుకు వెళ్ళటానికి లేదు, వెనక్కు పోవటానికి లేదు. వారి దుస్థితి చూసి అక్కడి వాళ్ళు, జరిగిన దానికి విచారించకండి. ఈ ఊళ్ళో దానకర్ణుడు లాంటి వర్తకుడు ఒక ఆయన మీ ప్రాంతం వాడే ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి జరిగిన సంగతి చెప్పుకున్నారంటే మీ ప్రయాణానికి అవసరం అయిన అన్ని సదుపాయాలు చేస్తాడు అని సలహా ఇచ్చారు. ఆ వర్తకుడి ఇల్లు ఎక్కడ ఉన్నది గుర్తు తెలుసుకొని ప్రజ్ఞావంతుడు భార్యతో సహా అక్కడికి వెళ్ళాడు. భర్త వర్తకుడితో మాట్లాడే సమయంలో రాధ వర్తకుడి భార్య వద్దకు పోయి తనకు సులోచన ఎలా దయ్యమై పట్టింది, ఆ దయ్యాన్ని వదిలించటానికి తాము ఎలా రామేశ్వర యాత్ర బయలుదేరింది, తమ సొత్తు దొంగలు ఎలా అపహరించింది వివరంగా చెప్పుకుంది. అంతా విని ఆ వర్తకుడి భార్య తన ఒంటిన ఉన్న నగలు అన్నీ తీసివేసి మామూలు చీర ధరించి తన భర్తతో మాట్లాడుతున్న ప్రజ్ఞావంతుడిని తన వద్దకు తీసుకురమ్మని నౌకరును పంపించింది. ప్రజ్ఞావంతుడు వచ్చాడు. కానీ వర్తకుడి భార్యకేసి చూడలేదు. ఏమయ్యా, నన్నెప్పుడన్నా చూసిన జ్ఞాపకం ఉందా అని అడిగింది వర్తకుడి భార్య. ప్రజ్ఞావంతుడు ఆమెకేసి కొంచెంసేపు చూసి సులోచన అని గుర్తించి నోట మాట రాక రాతి బొమ్మలాగా నిలబడిపోయాడు. సులోచన రాధకేసి తిరిగి, చూశావా, నేను దయ్యమై పట్టాననే భ్రమతోనే మీరు ఇన్ని తిప్పలు పడుతున్నారు. దయ్యమంటే భ్రమేనని ఇప్పటికైనా తెలుసుకుని ఇంటికి పోయి సుఖంగా ఉండండి అంటూ ఆ దంపతులకు తన వృత్తాంతం అంతా తెలియజేసింది. ప్రజ్ఞావంతుడు, రాధ 2 రోజుల పాటు సులోచన ఇంట అతిథులుగా ఉండి ఆమె వద్ద తిరుగు ప్రయాణానికి డబ్బు తీసుకుని తమ గ్రామానికి వెళ్ళిపోయారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.